ఫ్రెండ్స్, ఇదైతే polluru water falls చాలా బాగుంటుంది లోనికి వెళ్ళి చూస్తే.
ఈ polluru water falls మన ఆంధ్రప్రదేశ్లోని అందమైన water falls లో ఈ water falls ఒకటి. ఈ water falls వెళ్ళడానికి చాలా దారులు అయితే ఉన్నాయి. నేనైతే మీకు రెండు రూట్లు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ water falls వెళ్ళడానికి ముఖ్యంగా భద్రాచలం నుండి చింతూరు మీదుగా ఈ రూట్లో అయితే రావచ్చు. ఇంకా రెండో రూట్ వచ్చి కాకినాడ నుండి రాజమండ్రి నుండి మారేడుమిల్లి మీదుగా అయితే ఈ రూట్ అయితే రావచ్చు అన్నమాట. తులసిపాక అనే ఒక విలేజ్ అయితే వస్తుంది. ఆ విలేజ్ లో కొంచెం ఎదురుకు వచ్చిన తర్వాత ఒక జంక్షన్ అయితే ఉంటుంది. ఈ జంక్షన్ కానీ మనకైతే బోర్డు అయితే ఉంటుంది, దాన్ని బట్టి మనం వెళ్ళిపోవచ్చు. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ సెంటర్ కంటే ఈ polluru water falls వెళ్ళే దారి అయితే వేరే లెవెల్ అయితే ఉంటుంది. అంటే మైండ్ అయితే చాలా పీస్ఫుల్ అనిపిస్తుంది. దారి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ దారిలో వెళ్తున్నప్పుడు కొంచెం చూసుకుని తెలండి, అప్ అండ్ డౌన్స్ అయితే కొంచెం ఎక్కువ ఉంటాయి. polluru water falls అయితే నేను చాలా సార్లు అయితే వెళ్ళాను. మా తమ్ముడు అయితే ఇదే ఫస్ట్ టైం రావడం నాతోటి. ఈ polluru water falls వెళ్ళినప్పుడు మధ్యలో చిన్న చిన్న విలేజ్లు అయితే ఎదురైతే ఉంటాయి. ముఖ్యంగా మనకైతే మోతుగూడ అనే ఊరైతే రావాలి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఇదంతా కూడా మోతుగూడ అనే విలేజ్ అన్నమాట. ఈ మోతుగూడ విలేజ్ వచ్చిన తర్వాత ఒక సెంటర్ అయితే వస్తుంది. ఆ కొండ మనం రైట్ అయితే తీసుకోవాలి. ఈ సెంటర్ నుండి అయితే water falls వచ్చి ఒక 6 కిలోమీటర్లు ఉంటుంది. ఫైనల్ గా అయితే మేమైతే ఈ water falls చేరుకున్నాము.
ఫ్రెండ్స్, ఇదైతే polluru water falls చాలా బాగుంటుంది లోనికి వెళ్ళి చూస్తే. లోన కూడా చిన్న వాళ్ళ నుండి పెద్దవాళ్ళని ప్రతి ఒక్కరు స్నానం చేయొచ్చు. లేడీస్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. బట్ ఎవరు వచ్చినా సరే మాత్రం జాగ్రత్తగా తోనండి, ఎందుకంటే ఎప్పుడు ఎలా ఉండో చెప్పలేం కాబట్టి. ఓకేనా?
ఈ water falls ఎంటర్ అవ్వగానే ఒక టికెట్ కౌంటర్ అయితే ఉంది.
ఇది రికార్డ్ చేయండి.
నిమిషం మనదు వీడియో తీస్తారా?
చూస్తే 80 రూపీస్ తీసుకుంటున్నారు.
నేనైతే వాళ్ళకి 80 రూపాయలు అయితే ఇచ్చాను. ఒక పర్సన్కి వచ్చి 30 రూపీస్ అయితే తీసుకున్నారు. ఇంకా నా బండికి అయితే వాళ్ళు 20 రూపీస్ అయితే తీసుకున్నారు. చిన్న వాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు, చిన్న వెహికల్ నుండి పెద్ద వెహికల్ వరకు ఎంత అయితే తీసుకుంటున్నారో అమౌంట్ అని కూడా ఈ బోర్డు మీద అయితే రాసి ఉంచారు. కార్లకి పార్కింగ్ అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు ఇక్కడ. ఎంట్రన్స్ నుండి ఈ water falls చేరుకోవాలంటే ఒక హాఫ్ కిలోమీటర్ అయితే మనం ట్రెక్కింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, పెద్ద పెద్ద వెహికల్ ఎలకన ఉండేందుకు మధ్యలో అయితే స్తంభాలు అయితే పెట్టారు. కొంచెం లోనకి వచ్చిన తర్వాత మనకైతే చాలా మంది స్నానం చేస్తూ కనపడతారు. water falls దాకా చేరుకోవడానికి అయితే రోడ్డు అనేది చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి ఇబ్బంది అయితే మనం పడవసరం లేదు. కార్ల మీద పెద్ద పెద్ద వెహికల్ మీద వచ్చిన వాళ్ళు అయితే చూస్తున్నారు కదా, వెహికల్ అయితే కొంచెం దూరం ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది.
6 కిలోమీటర్ మాత్రం కంపల్సరీ నడుచుకుంటూ వెళ్ళాలి. అయితే మేము వాళ్ళు కొంచెం రిక్వెస్ట్ చేసిన వాళ్ళు ఏంటంటే కొంచెం లగేజ్ ఎక్కువ ఉందనేసి అయితే మాకు అదే పర్మిషన్ ఇచ్చారు కొంచెం దూరం వెళ్ళడానికి. ఆ తర్వాత మేము కూడా నడుచుకుంటూ వెళ్ళాలి.
నేనైతే నాతో పాటు తెచ్చుకున్న లగేజ్ తీసుకుని అయితే పై వరకు అయితే వెళ్తున్నాను. పై వరకు కూడా వెహికల్ అయితే వెళ్తాయి. బట్ ఏంటంటే లగేజ్ ఎక్కువ ఉంది, అందుకనేసి నేనైతే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాను. ఈ water falls కి ఏ టూరిస్టులు వచ్చినా సరే వాళ్ళు కూర్చోడానికి అనుకూలంగా ఉండేలాగా ఇక్కడ బల్లలు కూడా వేసి ఉన్నాయి. ఈ water falls నాకు బాగా నచ్చిందంటే ప్లాస్టిక్ వద్దు, పేపర్ ముద్దు అనేసి ఒక చెత్త వేసుకోవడానికి ఒక బోన్ లాగా తయారు చేసి ఉంచారు. ఈ polluru water falls ఎవరు వచ్చినా సరే ఇక్కడైతే ఫొటోస్ దిక్కనైతే వెళ్ళరు. ఫోటో షూట్ తీసుకుని కూడా చాలా బాగుంటుంది. ఇంకా మా తమ్ముడైతే ఎప్పుడెప్పుడు చూద్దామా water falls చాలా తొందరగా అయితే వెళ్తున్నాడు. వర్షాకాలంలో ఒక్కొక్కసారి అయితే ఈ చెట్లలో కూడా వచ్చేస్తుంది వాటర్ అనేది.
ఫైనల్గా అయితే మేము polluru water falls వచ్చేసాము. చూడండి ఫ్రెండ్స్, ఆ వాటర్ అయితే కొంచెం తక్కువ ఉంది లాస్ట్ టైం మీద చెప్పాలంటే.
మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ కంచె అనేది అసలు వేయలేదు. అసలు ఈ కంచె ఇలా ఎందుకు వేస్తారో మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి, నేను లాస్ట్లో చెప్తాను. మా తమ్ముడు ఇదే ఫస్ట్ టైం అట ఇటువంటి water falls రావడం, దానివల్ల కొంచెం మనోడు ఆసక్తిగా అయితే ఉన్నాడు. యాక్చువల్లీ అంటే మా తమ్ముడికి ఈత వచ్చు, కానీ అంటే దూకనాకి కొంచెం ఆలోచిస్తున్నాడు అసలు ఇక్కడ లోతు ఎంత ఉంటుంది ఏంటని. ఇక్కడ కొంచెం లోతు తక్కువ ఉండడం వల్ల మా తమ్ముడు దూకనా కొంచెం సందేహిస్తున్నాడు. ఫ్రెండ్స్, ఈ water falls వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఒకటే, water falls లో ఒక దుక్కున ఒక విధంగా అయితే లోతుంది, కొంచెం చూసుకుంటే స్నానం చేయండి. వర్షాకాలంలో అయితే ఈ చూసే ప్లేస్ అయితే స్నానం చేయడం కూడా అవ్వదు. నా ఫోన్ తీసుకుని నీటిలో దూకాను, కింద నేల అయితే చాలా బాగా కనిపిస్తుంది, చేపలు కూడా చాలా ఎక్కువ అయితే ఉన్నాయి, వాటర్ కూడా చాలా క్లియర్గా అయితే ఉంది. నేను వాటర్లో దిగి స్విమ్మింగ్ చేశానని మా తమ్ముడు కూడా వాటర్లో దిగి చూడండి ఏ విధంగా అయితే స్విమ్మింగ్ చేస్తున్నాడో. చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ అబ్బాయిని అయితే నా దగ్గరికి అయితే రమ్మన్నా. ఈ అబ్బాయికి ఈత వచ్చేయమని అడిగితే, అనియా నాకు ఈత వచ్చు, మీది ఎక్కడని అడిగితే అబ్బాయి అన్నాడు నాది వచ్చి భద్రాచలం అన్న, మేము అక్కడ నుండి ఫ్యామిలీతో వచ్చాము అని అన్నాడు. మా తమ్ముడు అయితే మామూలుగా స్విమ్మింగ్ చేయట్లేదు, మేము సముద్రంలో స్విమ్మింగ్ అయితే ఎక్కువగా చేస్తాము, ఇటువంటి వాటర్ చాలా తక్కువే చేసేది. వర్షాకాలంలో కన్నా ఇటువంటి రోజుల్లో అయితే మంచిగా ఉంటుంది. ఇక్కడ వాటర్ ఫ్లోటింగ్ కానీ ఎక్కువగా ఉంటే నేను ఇక్కడ నిలబడి వీడియో కూడా తీయలేను, అంత వాటర్ ఫ్లోటింగ్ అయితే ఉంటుంది ఇక్కడ. ఫ్రెండ్స్, మీకు ఇప్పుడైతే ఈ వాటర్లో చేపలను అయితే చూపిస్తాను చూడండి ఏ విధంగా అయితే కనిపిస్తుంది చూడండి. ఇవన్నీ కూడా చేపలు అన్నమాట. నేల కూడా చాలా స్పష్టంగా అయితే కనిపిస్తుంది. నేను ఎప్పుడు ఈ వాటర్ వచ్చినా సరే కంపల్సరీ నేను నీటిలో ఉన్న ప్రతి ఒక్కటి రికార్డ్ చేస్తాను, ఎందుకంటే చాలా అంటే చాలా బాగుంటాయన్నమాట. కింద ఉన్న రాయిలు అవని ఇంకా చేపలు కానీ చాలా నీట్గా కనిపిస్తాయి అన్నమాట. అందుకని కంపల్సరీ ఎప్పుడు వచ్చినా సరే నేను మొబైల్ పెట్టి అన్ని రికార్డ్ చేస్తాను. ఈ వాటర్ అనేది చాలా పైనుండి అయితే వస్తుంది అన్నమాట. ఇంతలో మా తమ్ముడైతే కొంతమంది వేరే ప్రదేశంలో వచ్చారు, వాళ్ళకైతే ఫోటో అయితే ఏమంటే మా తమ్ముడైతే ఫోటో అయితే వేస్తున్నాడు. మేము ఈ వాటర్ ఫాల్స్కి వచ్చిన కానివ్వండి మరియు వెళ్ళేదాకా మేము స్నానం చేస్తూనే ఉన్నాము. నేను ప్రతి ఒక్కరు చెప్పేది ఒకటే, మనం ఎంతైతే ఎంజాయ్ చేయడానికి వచ్చామో అంతే జాగ్రత్తగా ఉన్నా కూడా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మనల్ని నమ్ముకుండి చాలా మంది అయితే మన దగ్గర ఉంటారు, వాళ్ళ కోసమైనా సరే మనం ఎటువంటి వాటర్ వచ్చాము కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎంజాయ్ చేయండి, నేను కాదని నన్ను, కానీ అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను, బట్ ఏంటంటే నేను చాలా జాగ్రత్తగా ఉంటాను, ఎందుకంటే కొన్ని కొన్ని ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఆ ప్రదేశం కొంచెం కొత్తగా ఉంటాయి. ఈ కంచి ఇలా ఎందుకు వేశారనేసి ఇక్కడ ఫారెస్ట్ ఆఫీసర్ అయితే అడిగామట. వాళ్ళు నాతో ఒకటి అన్నారు, కొంతమంది టూరిస్టులు ఫారెస్ట్ ఆఫీసర్ కన్నా ముందుగుండా వచ్చి మీరు ఏదైతే చూస్తున్నారో ఈ కంచె పైన ఈ రాయబడిపై ఎక్కి తాను అయితే చేస్తున్నారంట. ఇలా చేయడం వల్ల ఒక అబ్బాయి అయితే చనిపోయాడంట. అందుకని ఈ కంచెని అయితే ఏర్పాటు చేశారు. వీళ్ళైతే ఆ కంచె దగ్గర ఫొటోస్ దిగడానికి ఫారెస్ట్ ఆఫీస్ అయితే పర్మిషన్ అయితే అడుగుతున్నారు. దానికి ఈ అడవి శాఖకు సంబంధించిన ఈ బాబాయ్ అయితే ఒప్పుకుంటలేదు. రీసెంట్ గా ఒక అబ్బాయి ఆ కంచి దగ్గర పడిపోయి చనిపోయాడు అనేసి ఇతను అయితే హెచ్చరిక చేస్తున్నారు. కొన్ని కొన్ని water falls దగ్గర ఈ అటవీ శాఖకు సంబంధించిన వాళ్ళు అయితే మనకి హెచ్చరిక చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అక్కడే ఉంటారు, వాళ్ళకి ప్రతి ఒక్కటి తెలుస్తుంది. అందుకని స్నానం చేసే వచ్చే ప్రతి ఒక్కరు కూడా వీళ్ళు హెచ్చరిక చేస్తూ ఉంటారు. ఇంకా ఈ water falls స్నానం చేసిన తర్వాత లేడీస్ డ్రెస్ మార్చుకోవడానికి ఇబ్బంది పడకుండా ఉండేందుకు ఇక్కడ ఒక చిన్న ఇల్లులాగా కట్టి ఉంచారు.
లేడీస్ డ్రెస్ మార్చుకోవడానికి అయితే ఇక్కడ ఈ వాటర్ ఫాల్ జరిగితే సౌకర్యం అయితే ఉందట. చూస్తున్నారు కదా, అదైతే లేడీస్ డ్రెస్ మార్చుకోవచ్చు అన్నమాట. ఫ్రెండ్స్, polluru water falls పైకి వస్తే అన్నమాట ఇంకొక water falls ఉంటుంది, కానీ ఇక్కడికి ఎవరు వెళ్ళకండి. చూడండి అది అక్కడ.
ఇప్పుడైతే నేను కింద వరకు వెళ్ళి అక్కడ ఏ విధంగా ఉందో మొత్తం అన్ని మీకు చూపిస్తాను. ఇప్పుడైతే కిందకైతే వచ్చాను. కిందకు వచ్చిన తర్వాత ఈ water falls చూడడానికి చాలా బాగుంది. మామూలు టైంలో అయితే పర్లేదు, తాళం చేయొచ్చు. ఇక్కడ కొంతమంది కూడా తాళం చేస్తూ కనపడుతున్నారు. వర్షాకాలం అయితే ఇక్కడ తాళం చేయడం అయితే కరెక్ట్ అయితే కాదు. ఇక్కడ చూడడానికి ఫోటో షూట్ చేసుకోవడానికి పర్లేదు. ఇది కూడా పొల్లూరు వాటర్ ఫాల్సే.
ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే ఇంకా కొత్త కొత్త విషయాలు అయితే వస్తాయి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.